ఒక సుపరిపాలన, పేదవాడి సంక్షేమం కోసం చేపట్టినటువంటి పాలన గురించి ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నము సోషల్ మీడియా ద్వారా మనం చేపట్టాలి. ఈరోజు దేశ రాజకీయాలలో కానీ ప్రపంచంలో కానీ సోషల్ మీడియా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి సోషల్ మీడియా కార్యకర్తలుగా మనమందరం కూడా ఈరోజు మన వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో, మన మీద తప్పుడు ప్రచారం ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని సవాలుగా తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏమీ చేయలేదనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తాం. ఈ యొక్క పదకొండు సంవత్సరాలలో పదకొండు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖర్చు చేయడం జరిగింది. అది జాతీయ రహదారులు కావచ్చు, రైల్వే రంగానికి సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, లేక అనేక రకాల కేంద్ర ప్రభుత్వ సంస్థలు కావచ్చు, గ్రామ పంచాయతీలకు నిధులు కావచ్చు, పంచాయతీలకు నిధులు కావచ్చు, పేదవాడికి ఐదు కేజీల బియ్యం కావచ్చు, రైతులకు సబ్సిడీతో కూడినటువంటి ఎరువులు అందుబాటులో తీసుకురావడం కావచ్చు, విద్యుత్ రంగ సమస్యల పరిష్కారం కావచ్చు, ఏ రంగంలో తీసుకున్నా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేకుండా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా పనిచేసే పరిస్థితి లేదు.